Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఈ 7-8 నెలల కాలంలో ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి దాడులు, దౌర్జన్యాలు, అక్రమాలు. చివరికి అంటే వాళ్ళు వాళ్ళుగానే అధికార పార్టీలో ఉన్న వాళ్ళనే ఆధిపత్యం కోసం ఒకరికొకరు కొట్టుకుంటున్నారు, అక్రమాల ఆధిపత్యం కోసం, దోపిడీల ఆధిపత్యం కోసం రోడ్లు ఎక్కి కొట్టుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు పైనుంచి ఎంత సీరియస్గా ఎన్ని చెప్పినా వినేవాళ్ళు ఎవరు కనిపించట్లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు ఒక పత్రికలో వృద్ధాశ్రమంపై ఏలూరు ఎమ్మెల్యే దాష్టీకం అని చెప్పి చదివిన తర్వాత చాలా బాధ అనిపించింది. పాపం వృద్ధులు, వృద్ధాశ్రమం దాని మీద ఏంటి అసలు, అటువంటి వాటి మీద రాజకీయాలు ఏంటి, అసలు వాళ్ళ మీద కూడా దౌర్జన్యాలు ఏంటి అని చాలా చాలా పెయిన్ అనిపించింది నాకు ఇది చదివితే. యథావిధిగా పత్రిక రాసిన కథనం ప్రకారం నిశ్చింత పట్టణ నిరాశ్రయుల వసతి సేవా కేంద్రంపై దౌర్జన్యకాండ, నిర్వాహకులపై వైఎస్ఆర్సీపీ ముద్ర వేసి వేధింపుల పర్వం, 18 లక్షల బకాయిలు విడుదల కాకుండా నిలుపుదల చేసిన వైనం, నోటీసులు లేకుండా అకస్మాత్తుగా స్టోర్ రూమ్, మేనేజర్ రూమ్కు సీల్, 48 మంది వృద్ధులను బయటకు వెళ్లిపోవాలంటూ అధికారుల హుకుం. రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వేధింపుల పర్వం తారాస్థాయిలో కొనసాగుతోంది. ఓ వృద్ధాశ్రమం నిర్వాహకులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడంటూ ముద్ర వేసి అధికారంలోకి వచ్చిన రోజు నుంచి వేధింపుల తీవ్రత పెంచారు. చివరికి ఆశ్రమం బిల్లులు నగరపాలక సంస్థ నుంచి మంజూరు కాకుండా అడ్డుకోవడంతో పాటు మంగళవారం స్టోర్ రూమ్, మేనేజర్ రూమ్కు అధికారులతో సీల్ వేయించి వృద్ధులను వెళ్లిపోవాల్సిందిగా హుకుం జారీ చేయడం పట్టణంలో తీవ్ర కలకలం రేపింది. వివరాల్లోకి వెళితే ఏలూరు నగరంలో నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలనే ఉద్దేశంతో ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే బడేటి చంటి సోదరుడు బడేటి బుజ్జి హయాంలో 2017లో నగరపాలక సంస్థ పరిధిలో మెప్మా ద్వారా నిశ్చింత పట్టణ నిరాశ్రయుల సేవా కేంద్రంను నగరంలోని పత్తేబాదలో ఏర్పాటు చేశారు. దీని నిర్వహణ బాధ్యతను మదర్ తెరీసా ఫౌండేషన్కి అప్పగించి నిర్వహణ కోసం ప్రతి నెల 50,000 నగరపాలక సంస్థ నుంచి మంజూరు చేస్తున్నారు. ప్రస్తుత ఆశ్రమంలో 48 మంది వృద్ధులు ఉన్నారు. వీరికి పూర్తిగా 2 పూటల ఆహారం, వసతితో పాటు వైద్య సేవలన్నీ మదర్ తెరీసా ఫౌండేషన్ నిర్వాహకులు ఉచితంగా చేస్తున్నారు. 2017 నుంచి ఈ కేంద్రం కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కూడా యథాతథంగా ఇబ్బంది లేకుండా కొనసాగించారు. ఈ క్రమంలో 2024లో టీడీపీ ఎమ్మెల్యేగా ఏలూరు నుంచి బడేటి చంటి గెలుపొందారు. దీంతో ఆశ్రమంపై వేధింపుల పర్వం తారాస్థాయికి చేరింది. నగరపాలక సంస్థ కూడా ప్రతి నెల బిల్లులు ఇవ్వకుండా ఏడాదికి 6 లక్షల చొప్పున ఒకేసారి బిల్లులు మంజూరు చేసింది. ఇలా 3 ఏళ్ల నుంచి 18 లక్షల మొత్తం మదర్ తెరీసా ఫౌండేషన్ నిర్వాహకులు రాయి మంగరాజుకు, రాయి విమలాదేవాకి రావాల్సి ఉంది.
మదర్ తెరీసా ఫౌండేషన్ నిర్వాహకురాలు రాయి విమలాదేవి 37వ డివిజన్ నుంచి గతంలో టీడీపీ నుంచి గెలుపొంది కార్పొరేటర్గా పనిచేశారు. ప్రస్తుత ఎమ్మెల్యే సోదరుడు అప్పటి టీడీపీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి ఆశ్రమ బాధ్యతలను నగరపాలక సంస్థ ద్వారా అధికారికంగా అప్పచెప్పారు. 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక అప్పటి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనాని సమక్షంలో విమలాదేవి, ఆమె కుమారుడు పార్టీలో చేరారు. ఎక్కడా క్రియాశీలకంగా లేకుండా పూర్తిగా ఆశ్రమ సేవా కార్యక్రమాలకే పరిమితమయ్యారు. ఈ క్రమంలో కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నిర్వాహకులను ఎమ్మెల్యే ముప్పుతిప్పలు పెడుతున్నారు. గత ఏడాది జూన్లో మంజూరైన బిల్లును నగరపాలక సంస్థలో నిలుపుదల చేయించి అప్పటి నుంచి వేధిస్తూనే ఉన్నారు. వేధింపులకు పరాకాష్ఠగా మంగళవారం ఎలాంటి నోటీసులు, ముందస్తు సమాచారం లేకుండా నగరపాలక సంస్థ అధికారి కృష్ణమూర్తి సిబ్బంది 3 టౌన్ పోలీసుల సహకారంతో ఆశ్రమానికి వచ్చి స్టోర్ రూము, మేనేజ్ రూమ్కు స్టీల్ వేసి వృద్ధులను బయటకు వెళ్లిపోవాల్సిందిగా ఆదేశించారు. మరోవైపు ఇదే ఆశ్రమ నిర్వహణ బాధ్యత నగరపాలక సంస్థ ద్వారా మరొకరికి అప్పగించారు. 18 లక్షలు మంజూరైనా బిల్లు ఇవ్వకుండా వేధించడంతో పాటు అకస్మాత్తుగా ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటున్నారు. మొదటి నుంచి టీడీపీలోనే ఉన్నాం, నా భార్య టీడీపీ కార్పొరేటర్గా కూడా పనిచేశారు. తమపై ఉన్న కక్షతో తమనే నమ్ముకుని ఉన్న 48 మంది వృద్ధులను బజారు పాలు చేయడం అన్యాయం. మాకు న్యాయం చేసి వృద్ధులను ఆదుకోవాలి అని, లేకుంటే ఆత్మహత్య శరణ్యమని ఆశ్రమ నిర్వాహకులు చెబుతూ ఉన్నారట. ఎవరు ఏ పార్టీ అయితే ఏముంది సార్, ఆడెవరో పాపం వృద్ధులట. ఒకవేళ దాంట్లో ఏమున్నాయో రాజకీయాలు మీరు మీరు చూసుకోండి, కానీ పాపం ఆ వృద్ధులకు ఆ ముసలి వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకోండి అబ్బా స్వామి. పాపం వాళ్ళు ఏ ఆసరా లేక అక్కడ వచ్చి ఉన్నారేమో, వాళ్ళని ఎందుకు బజారు పాలు చేస్తారు? ఏదో ఒకటి మీ రాజకీయాల తర్వాత చేసుకోండి సార్, వాళ్ళని ఏదో ఒకటి చేయండి, పాపం మంచి చేయండి వాళ్ళకు.